హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే విలేజ్లో అయితే పండగ టైంలో ఇలా గంగిరెద్దులు అనేవి వస్తూ ఉంటాయి. వీటిని సింహాద్రి అప్పన్న స్వామివారిగా కూడా భావిస్తారు. ఇవి ఎలా దీవిస్తాయో మనకు ఫైనల్లో చూసేవచ్చు. వీటిని మనం ఏమి ఇవ్వాలి, ఏం చేయాలి అనేది కూడా ఈ ఫుల్ వీడియో అనేది మీరు చూసేయండి. మనం వీటిని అయితే పండగ టైంలో కాదు, ఎప్పుడైనా కొత్త వస్త్రాలు అనేది వీటికి దానం అనేది ఇవ్వాలి. వీళ్ళకి దానం ఇస్తే మన సింహాద్రి అప్పన్నకి దానం ఇచ్చినట్లేనండి.
శ్రీరామచంద్రుడు ఎల్లవేళ కూడా వాళ్ళకి కా శ్రీరాముడు కాపాడుతుండాలని, శ్రీరామచంద్రుడు ఎల్లవేళ కూడా వాళ్ళకి కా శ్రీరాముడు కాపాడుతుండాలని నేను కోరుతాను. కాబట్టి ఆ భగవంతుడు వారు ఎల్లవేళ కూడా కాపాడాలి.
ఇలా పండగ టైంలో అయితే ఇంట్లో ఉన్న కొత్త వస్త్రాలను ఇలా అయితే దానం చేస్తారు. మీరు ఫైనల్లో చూసేవచ్చు ఆ సింహాద్రి అప్పన్న అనేది ఎలా దీవిస్తారు.
అక్కడైనా పెట్టే పర్వాలేదు బాబు, ఆ బట్టల కడైనా పెట్టే పర్వాలేదు.
ఏ కుక్కలు గట్టి తీసేద్దామే బావా, బియ్యం ఎక్కడే ఎట్టామను.
మంగళవారం రా సేవ చేయడానికి. ఇప్పుడు చూడు మన మఠమైన వాళ్ళు
నూటికి వాళ్ళు ఎత్తు పొంది ఉండాలి, వేటాడి పెళ్ళిళ్ళు సెలవు పొందులు ఉండాలి, పచ్చని తోరణాలు నిత్యకలహంగా ఉండాలి, సింహాద్రప్పన్న ఆనందం ఉండాలి.
గోవింద గోవింద రాఘవరామ శ్రీరామచంద్ర మహానుభావ
బాబు గారు అన్నదానం రాయిదానం మన సింహాద్రప్పను కూడా సంతోషం మీద శ్రీరామచంద్రుడు కాపాడాలా, రాముడి దేవం సాగుతుండాలి, నూటికి వారు ఎత్తు పొంది
రాజే నీ వల్ల తెలిపియే
నా చిన్న కూతురు వీడియో బుక్స్ వస్తుంది.
ఉండాలి, వేటాడి పెళ్ళిళ్ళు సెలవు పొందులు ఉండాలి, పచ్చని తోరణాలు నిత్యకలహంగా ఉండాలి, ఆడుతులు దేవని బెమ్మ దేవుని ఉండాలి, మన సింహాద్రప్పన కోడి సంపద ఉండాలా, అలా
మాకు వస్తుంది.
గోవింద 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 గోవింద.
మనవలు మనం సంపద ఉండాలా.
నారాయణమూర్తి అఖిలాండ కోడి బ్రహ్మాండ నాయకుడు బసవన్న. ఈయన బసవన్న పండుగ నెల ఇది, కొన్ని కాలమైన దినంలో బసవదేవుడు. నీ పేరు తల్లి రాజులమ్మ గారు, నేనే బాబు గారు, ఇద్దరు దంపతులు శ్రీరామచంద్రుడి పుణ్యకాలంతో మా బసవదేవుడికి రెండు బసవన్నలకి మా సాలువులు, అన్నదానాలు, రాజదానాలు, వస్త్రదానాలు, కుమారుడు కోటి సంపతే, మనవలు మనవ సంపదలు, మంచి చదువులు, మంచి శాస్త్రాలు, మంచి విద్య, మంచి బుద్ధి, మంచి జ్ఞానం స్వామిచ్చి ఆయన ఆరోగ్యం.
మా రాముడు కట్టేసి సింహాద్రప్పన్న వారు కరుణ కలిగి ఒకింటి పట్టు ఏడు మొదలు కలిగి పాండవులంత బలం కలిగి దుర్యోధనంత సంపద కలిగి బాబు గారి సింహాద్రప్పన కరుణేయండి.
చూడే బా
గోయంద
మన భగవంతుల వారు దేవుని చేసుకొని అమ్మగారు ఎక్కడికి వెళ్ళినా
అదే
వద్దులే వద్దులే, సరే సరే.
సరే మన సింహాద్రప్పన్న నిండుగా ఆ నిండు కొండ
గోయంద
సూపర్గా సింహాద్రప్పన్న
మీద రాముడు కూడా శ్రీరామచంద్రుడు సింహాద్రప్పన్న వస్తువారు వారి అవతారాలు మత్స్యావతారాలతో అన్నదానాలతో
మనవలు నా అల్లుడు అందరూ సక్కరంగా నా కొడుకు.
అలా ఏం బా ఏనని ఎక్కడ వచ్చిండు
రాజదహనాలతో వస్త్ర దహనాలతో బాబుగారి
అది
వద్దమ్మా, సరే సరే.
పుణ్యకాలం కాబట్టి బల సంక్రాంతి నిండు కాలం కాబట్టి రాముడు ఎక్కడికి వెళ్ళినా మన సింహాద్రప్పన్న చల్ల కాపాడాలా, మన శ్రీరామచంద్రుల వారు కాసి కాపాడాలా.
అది అదే
బాబు గారి ఇల్లు చల్ల దేవం చేస్తే మన సంవత్సరానికి మనం వస్తాం.
ఇది చూపుతున్నా.
అదే అయ్యా రత్న ఇచ్చినారా
ఇచ్చినారా స్వామి? బాబుగారు ఆనందం చేస్తావా?
ఉమ్.
ఆనందం
ఇచ్చినారు
వాళ్ళ
చేస్తావా,
ఇచ్చినారు.
పిల్లాజాలను ఎక్కడికి వెళ్ళినా కాపాడుతున్నావా?
కాపాడుతావా,
వాళ్ళ ఆటోతో ఎక్కడికి వెళ్ళి నువ్వు కాసి కాపాడుతున్నావా? ఆ శ్రీరామచంద్ర కొద్దిగా ఇంట్లో నువ్వు ఉంటున్నావా?
కాపాడుతావా, ఉంటున్నా ఉంటున్నా చంపుతున్నావా, ఉండాలన్నావా?
ఆ సింహాద్రప్పన సంపదన్నావా? వాళ్ళ కుమారులు మంచిగా ఉండాలన్నావా? వాళ్ళ మనవలు మంచిగా ఉండాలన్నావా? ఏది బాబుగారు ఏ చేతితో దక్షిణి వస్త్రదానం అన్నదానం రాజదానం ఏది ఏ చేతితో ఇచ్చారు అదే కుడిసి ఏనుగా బాలు.
ఏదో
ఆ సింహాద్రప్పనికి ఇచ్చిన పాదాలు కాబట్టి
గోయంద గోయంద గోయంద
తెల్లవ కడితే మంచి నవ్వాడని మొన్న ఎక్కడ ఇక్కడ ఇక్కడ ఆ తెల్లవకి
ఆ రాముడి పాదాలు వచ్చినాయి కాబట్టి ఆ శ్రీరామచంద్రుడు వాళ్ళ కష్టకాలు కూడా రాముడు కూడా చల్లగా కాసి కాపాడాలా.
నానా రత్నమా?
ఆ తెల్ల.
ఆ రెండు పండ్రు మనోళ్ళు.
అంత దక్తే.
బాబు
అయ్యా రండి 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 రండి.
చెప్పు స్వామి, ఆ స్వామి చెప్పుకోవాలి మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
దా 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 చూడు అందరూ.